ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గౌతమ్ రాజు శ్వేతకి ఎంగేజ్మెంట్ అయిందని చెప్పి గుడ్ న్యూస్ అని చెప్పి వాళ్ళకి రూపకి స్వీట్స్ ఇచ్చింది గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటే, ఇంకా మరోపక్క రాజు శ్వేతతో ఎంగేజ్మెంట్ అయిన విషయం గుర్తు చేసుకొని రూపను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా రూప మురుగన్తో నేను రాజుతో మాట్లాడాలి, నన్ను కలవమని చెప్పమని చెప్తుంది. ఇంకా రూప టెర్రస్ పైన వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజు రూప దగ్గరికి వెళ్తాడు. ఇంకా రూప, నా మెల్లో తాళి కట్టి ఎంగేజ్మెంట్ ఎలా చేసుకున్నావు రాజు, నన్ను ఎలా మర్చిపోయావు, మనం ప్రేమించుకుంది పెళ్లి చేసుకుంది అన్నీ ఎలా మర్చిపోయి శ్వేతకి రింగు తొడిగావు, ఎంగేజ్మెంట్ ఎలా చేసుకున్నావు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. నా మెల్లో కట్టిన ఈ తాళి నీకు గుర్తుకు రాలేదా రాజు, నువ్వెలా నన్ను మర్చిపోయి ఎంగేజ్మెంట్ చేసుకున్నావు చెప్పు రాజు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇంకా శ్వేత రాజు కోసం ఇంకా పైకి వస్తుంది. వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంకా రూప, నీకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, నీవు కట్టిన తాళి నీ చేతులతో నువ్వే తెంచే రాజు అని చెప్పి రూప అంటుంటే, ఇంకా ఆ మాటలు విని శ్వేత ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching.